Because దేవుడు ఎప్పుడన్నా ఒక వ్యక్తిని హెచ్చించాలంటే శ్రమల్లోకి తీసుకెళ్తాడు. దేవుడు ఒక వ్యక్తిని ఎప్పుడైనా వర్ధలింపజేయాలంటే శ్రమలు అనుమతిస్తాడు. ఒక వ్యక్తిని హెచ్చించాలన్నప్పుడు శ్రమ పరుస్తాడు. శ్రమ, టెస్టింగ్, శ్రమల గురించి, టెస్టింగ్ గురించి, సఫరింగ్ గురించి గత కొన్ని వారాలకు వింటూ వచ్చాము. But then are we able to handle the suffering? ఎందుకంటే pressures of life is always scary. జీవితంలో ఈ ఒత్తిళ్ళు, ఈ శ్రమలు చూసినప్పుడు అయ్యో ఇది నేను భరించలేను అంటాం. ఎవరైనా ఒక మనిషి గొప్ప వ్యక్తిగా మారాలంటే, దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించాలంటే he will put him into pressure, suffering, pressure, suffering. Maybe you are exhausted here. ఈరోజు అలసిపోయిన పరిస్థితులు ఉన్నారేమో. ఈరోజు maybe you are exhausted saying I can't handle this life. Maybe ఉద్యోగం వదిలేద్దాం అనుకుంటున్నా, ఈ పని వదిలేద్దాం అనుకుంటున్నా, ఈ కార్యం వదిలేద్దాం అనుకుంటున్నా, ఇంకా నేను చేయలేను అనుకుంటున్నా. But then God is speaking, hold on. It is him molding you. You're saying it is restless. No, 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 no. ఆ రెస్ట్లెస్నెస్లో వెళ్ళినప్పుడే మనలో ఒక మోల్డింగ్ జరుగుతుంది, ఒక ప్రాసెస్ జరుగుతుంది. Handling pressures of life. ఈరోజు మనుషులు ప్రతి ఒక్కరు ప్రెషర్ నుంచి తప్పుకోవాలి, తప్పించుకోవాలని ఆశపడతాం. తప్పించుకోవాలన్న వాడు ఎప్పుడు ఎదగడు, ఎప్పుడు గొప్పవాడు.